ಮತ್ತೆ ಪಟ್ಟಿ ಅಂದರೂ ತಲಾ ಕೋಟಿ ರೆಂಟು ಪಿಲ್ ಚುರು ಚದು ಮೊತ್ತ

ఒక రోజు కష్టం వస్తున్నా ఒకడు మోసం చేశాడని తెలిసినా మళ్ళా టెంప్టేషన్ ఆ టెంప్టేషన్ తో తప్పులు చేస్తాడు ఎలాంటి నష్టాలు లేవు సార్ వాడుకుంటుంది మా వాళ్ళు ఏమైంది మోసం చేసేది పోలీసు వాళ్ళు కూడా ఏంటి పంట పోలీసులు దాన్ని ఎంత చేయాలో చేస్తాను జీళ్లు బ్రహ్మాండంగా ఇదైతున్నారు సార్ రాజమోగాల్లో రాజమోగ్లో వారం రోజులు నడిసిమని శివప్రసాద్ నడిసిమని శివప్రసాద్ అదవడం సార్ దాంట్లో డైరెక్టర్ వాళ్ళంతా కూడా ఇటు వెళ్ళిపోయారు ఆడియా కూతురు కొడుకు ఇటు వెళ్ళిపోయారు నంబర్ మేము ఆ చెప్పుకుంటున్నాం మీరు వాళ్ళంతా కూడా ఎక్కడున్నారో తెలియదు వాళ్ళందరినీ తీసుకొచ్చి అరెస్ట్ చేస్తే అరెస్ట్ చేస్తే నేను రిటైర్డ్ ఎంప్లాయీ నాకు వచ్చినే ఇచ్చారు చేశాడండి కావాలని విషయంలో ఏంటంటే కొంతమంది మోసాలు చేయడం అలవాటైపోయింది అయిపోయింది అబద్ధాలు మోసాలు చేయడం అలవాటైపోయిందండి ఆర్థిక నేరాలు రాజకీయ నేరాలు అన్ని ఇక్కడ నుంచి చెప్పేసి అందరికంటే చేయగలరు సార్ మీరే రరడతారు